హాయ్ అండి, రేణుకా వంటలకి స్వాగతం. ఈరోజు రెసిపీ బ్రేక్ఫాస్ట్గా అయినా స్నాక్గా అయినా తయారు చేసుకోవచ్చు. అలాగే ఎప్పుడు ఇడ్లీ దోశలు తిని బోర్ కొట్టిందా? ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే చాలా సింపుల్గా చేసుకోవచ్చు, వెరైటీగా కూడా ఉంటాయి. ఇవి మసాలా బన్ దోశలండి. చిట్టి చిట్టిగా దోశలాగా వేసుకోవచ్చు, చాలా చాలా బాగుంటాయి. దీనిలో వెజిటబుల్స్ ఉంటాయి కాబట్టి చాలా హెల్దీ. సో ఇంత వెరైటీగా టేస్టీగా ఉండే ఈ స్నాక్ అండ్ బ్రేక్ఫాస్ట్ని ఎలా చేసుకోవాలో చూద్దామా. దీనికోసం కావాల్సినవి ఇలా వెజిటబుల్స్ కట్ చేసుకోండి. టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, క్యారెట్, క్యాప్సికమ్, అల్లం, కొత్తిమీర బాగా సన్నగా తరిగి పక్కన పెట్టుకోండి. ఇది వచ్చేసి దోశ బ్యాటరు. ఇది వైట్గా లేదు ఏంటా అనుకుంటున్నారా? నేను ఇంట్లో దోశ బ్యాటర్ అయినా ఇడ్లీ బ్యాటర్ అయినా ఇలా పొట్టున్న మినప్పప్పుతో అలాగే ముడి బియ్యంతో తయారు చేసుకుంటాను. వీటిలో ఫైబర్ ఉంటుంది కాబట్టి చాలా హెల్దీ అండి. మనం ఇంట్లో చేసుకుంటాం కాబట్టి ఇలా తయారు చేసుకోవాలి. సో ఇది దోశ బ్యాటరు. మసాలా తయారు చేసుకోవడం కోసం ఇలా వెడల్పుగా ఉన్న పాన్ కానీ తవ్వ కానీ తీసుకోండి. దీనిలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ స్పూన్ జీరా వేయండి. అలాగే ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం తరుగు వేసి 1 నిమిషం పాటు వేపుకోండి. కొంచెం ఉల్లిపాయ వేగిన తర్వాత ఇప్పుడు దీనిలో క్యారెట్, క్యాప్సికమ్ ముక్కలు వేసి ఇంకొక నిమిషం వేగాలి. అన్నీ ఒకేసారి వేయకూడదు, అలానే ఎక్కువ టైం కూడా వేగనవసరం లేదు. ఒక నిమిషం వేగిన తర్వాత ఇప్పుడు దీనిలో టమాటా కూడా వేసుకోండి. అలాగే ఒక పావు స్పూన్ ఉప్పు, పావు స్పూన్ కారం, పావు స్పూన్ ధనియాల పౌడర్, ఒక పావు స్పూన్ కంటే కొంచెం తక్కువ పసుపు వేసి వీటన్నిటిని ఇలా కలుపుకుంటూ టమాటా వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టుకొని మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు మగ్గనివ్వండి. ఎక్కువ టైం మగ్గకూడదు అనమాట, ఎందుకంటే మనం బ్యాటర్ వేసినా కూడా ఇవి కొంచెం మగ్గుతాయి. సో ఇలా రెడీ అయిన తర్వాత దీనిలో సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసుకొని ఇదంతా కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని 4 భాగాలుగా డివైడ్ చేసుకోండి. అంటే ఇక్కడ నేను తీసుకున్న పాన్కి ఇక్కడ 4 అవుతాయి బందోసల్లాగా. సో ఈ విధంగా 4 భాగాలుగా మసాలా తయారు చేసుకొని రౌండ్గా చక్కగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత కొంచెం దోశ బ్యాటర్ కానీ ఇడ్లీ బ్యాటర్ కానీ ఇలా దీనిపైన పోయండి. ఎక్కువగా వేసుకోవద్దు, అలాగని ఎక్కువగా స్ప్రెడ్ చేయొద్దు అనమాట. సో కొంచెం వేసుకొని అలా వదిలేస్తే అదే స్ప్రెడ్ అవుతుంది. ఈ విధంగా ఫిల్ చేసిన తర్వాత దీనిపైన కొంచెం కారపొడి పైన ఇలా చల్లుతున్నాను. సో ఈ దోశ బ్యాటర్లోనే సాల్ట్ ఉంటుందన్నమాట. ఇప్పుడు మూత పెట్టేసి సిమ్లో ఒక 2-3 నిమిషాలు కుక్ చేసుకోండి. ఇక్కడ మనకి అది చక్కగా స్టీమ్ బాయిల్ అయినట్లుగా రెడీ అవుతుందన్నమాట. ఇంకా ఆయిల్ కూడా ఏమీ వేయనవసరం లేదు. చూడండి, మనకి ఇక్కడ మసాలా బందోసలు అనేవి రెడీ అయిపోయాయి. సో చాలా చాలా టేస్ట్ ఉంటాయండి. వీటికి సపరేట్గా చట్నీ కూడా అవసరం లేదు. దీనిలో కింద లేయర్ అనేది మసాలా ఉంది కదా, మనకి వెజిటబుల్స్ కూడా ఉన్నాయి కాబట్టి రుచి అమోఘంగా ఉంటుంది. ఎప్పుడు ఇడ్లీ దోశలే కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటాయి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. నేను దోశ బ్యాటర్తో తయారు చేశాను, మీరు ఇడ్లీ బ్యాటర్తోనే తయారు చేసుకోవచ్చు. మీరు దీన్ని తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చింది ఏంటని నాకు కామెంట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేస్తూ షేర్ చేయండి friends. Thank you for watching.